రహదారి భద్రత వారోత్సవాల్లో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో కాటారం డిఎస్పీ రాంమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లతో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం మరియు ఆటోలతో కాటారం పోలీస్ స్టేషన్ నుండి కాటారం చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కాటారం ఎస్ఐ అభినవ్, పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి ఆటో డ్రైవర్లకి, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఇవాళ మీరు చూస్తున్నారు, మనది నేషనల్ హైవే, మన three fifty three C national highway. తర్వాత ఇక్కడ మనకి అనేకమైనటువంటి వెహికల్స్, తర్వాత హెవీ వెహికల్స్ కూడా బాగా ట్రాఫిక్ ఉంటుంది. ముఖ్యంగా ఈ కోల్ కానీ, తర్వాత శాండ్ కానీ, తర్వాత ఇతరత్ర పిలిగ్రిమేజ్ అంటే కాలేజ్ వచ్చేటువంటి యాత్రికులు చూస్తే కానీ చాలా ట్రాఫిక్ కూడా బాగా పెరుగుతుంది రోజు రోజుకి. తర్వాత ఈ క్రమంలో ఏంటంటే మనది హైవే కాబట్టి స్పీడ్ కూడా బాగానే ఉంటుంది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఆటో డ్రైవర్లు కానీ, తర్వాత టూ వీలర్స్ డ్రైవర్లు కానీ, ఫోర్ వీలర్ డ్రైవర్లు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డ్రైవింగ్ గురించి బాగా తెలుసుకొని అవగాహన కలిగి ఉండి, తర్వాత రోడ్ సేఫ్టీ విషయాల మీద కూడా బాగా అవగాహన కలిగి ఉండి, అందరూ ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్స్ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా. అదే విధంగా ఇన్సూరెన్స్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎస్ఐ గారు చెప్పినట్టు ఇంతకుముందు మీ అందరూ కూడా పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దాంట్లో భాగంగా మరి మీరు ఇట్నే సడన్ గా ఏదైనా అకస్మాత్తుగా ప్రమాదం జరిగినట్లయితే మీరు కూడా వాళ్ళకి ఇంజ్యూర్డ్కి కూడా ఏమి చేయలేరు. కాబట్టి ఈ ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే, ఇన్సూరెన్స్ ఉండాలి ఒకటి, లైసెన్స్ ఉండి పొజిషన్ అట్లుంటే కంపల్సరీ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది కాబట్టి అది కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి నడపకూడదు. తర్వాత కొంతమంది నేను అక్కడక్కడ చూసినట్లయితే లైసెన్స్ లేని వాళ్ళు కూడా నడుపుతున్నారు, అది చాలా పొరపాటు. అది రేపు పొద్దున అది ఎవరైనా సరే టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ ఎవరైనా సరే ఓనర్స్ అట్లా వెహికల్స్ వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ, ఇది ఒక మర్డర్ కేసు కిందకి వస్తుంది. ఇది ఈ త్రీ ఫోర్ పార్ట్ టూ అంటారు దాన్ని. ఇచ్చిన ఓనర్ మీద కూడా కేసు అవుతుంది, డ్రైవర్ మీద కేసు అవుతుంది. తర్వాత ఇతరత్ర కూడా పెద్ద పెద్ద శిక్షల వల్ల కేసులు అవుతాయి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ అంటే తాగి నడిపినట్లయితే ఈ ముందు ముందు రానున్న వారాలలో ఇది కంపల్సరిగా శిక్ష, జైలు శిక్ష వేస్తారని చెప్పి నేను ఇక్కడ ఆ,